Welcome to our channel. దీపావళి వేళ సమసప్తక రాజయోగంతో ఈ రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని గ్రహాల కలయిక వలన ఎంతో శక్తివంతమైన యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అందులో భాగంగానే ఏర్పడే యోగము సంసప్తక యోగము. ఇది october 11వ తేదీన ఏర్పడుతుంది. ఈ యొక్క యోగానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. దీపావళి సమయాల్లో ఈ యొక్క యోగం ఏర్పడింది కాబట్టి దీని ప్రాముఖ్యత ఎంత పెరిగిందని పండితులు చెప్తూ ఉన్నారు. దీనివల్ల ఈ రాశుల వారికి ఎంతో మేలు జరుగుతుంది. ముఖ్యంగా ఆర్థికంగా విశేష ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. మీనరాశిలో ఉన్న శని ప్రత్యేకమైన మార్పులు చేశాడు. దీనివల్ల సంసప్తక రాజుగా ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం వల్ల కొన్ని రాశుల వారికి నిలిచిపోయిన డబ్బు ఎంతో సులభంగా చేతికి అందుతుంది. అలాగే జీవితంలో పురోగతి లభించే అవకాశాలు ఉన్నాయి. దీంతోపాటు పాత సమస్యలు పూర్తిగా పరిష్కారం అవుతాయి. దీనివల్ల కొంత మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. దీపావళి సమయంలో యొక్క రాజయోగం ఏర్పడటం వల్ల ఏ రాశుల వారికి ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకుందాం. మకర రాశి వారు. ఈ రాశి వారికి సంసప్తక రాజయోగం కారణంగా అద్భుతం కలిసి వస్తుంది. ఈ సమయంలో కొత్త సవాళ్ళను, కొత్త ఇళ్లతో పాటు భూములను కొనుగోలు చేస్తారు. అలాగే సమాజంలో గౌరవం లభిస్తుంది. కొత్త కొత్త బాధ్యతలు పెరుగుతాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. మంచి ప్రజాదరణ లభించి ఊహించిన స్థాయిలో శ్రేయస్సు కలుగుతుంది. అలాగే జీవితంలో ముందుకు వెళ్తారు. వృషభ రాశి వారికి యొక్క సమయంలో సంపాదన విపరీతంగా పెరుగుతుంది. గతంలో పెట్టిన పెట్టుబడులు మంచి డబ్బు కూడా వస్తుంది. కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. ఊహించిన స్థాయిలో ఆదాయం పెరుగుతుంది. కెరీర్ పరంగా కూడా విశేష ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా గతంలో కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి వారికి యొక్క సంసప్తక రాజయోగ ఎఫెక్టు విశేషమైన ప్రయోజనాలు ఇస్తుంది. ముఖ్యంగా కొత్త ఉద్యోగాలు ప్రారంభించే వారికి యొక్క సమయం బాధ్యత అద్భుతంగా ఉంటుంది. శనిదేవుడి ఆశీస్సులతో కష్టాలన్నీ కూడా తొలగిపోయి జీవితంలో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయం. ఆరోగ్యం కూడా చాలా వరకు మెరుగుపడుతుంది. కుంభరాశి వారికి యొక్క రాజయోగం చాలా శుభప్రదంగా ఉంటుంది. విశేషమైనటువంటి ప్రయోజనాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ అలాగే కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. దీంతో పాటు సమాజంలో మంచి గౌరవం ఏర్పడుతుంది. జీవితంలో సమతుల్యత పెరిగే అవకాశాలు ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.